Hi guys, నమస్తే, welcome back to our channel Explore with Veda. Guys, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అబ్బా, లిటరలీ 6 మంత్స్ నుంచి అడుగుతున్నారు, వేద గారు మన అనంతపూర్లో Sareerollingmachine ఉందా, పాలిషింగ్ ఉందా, పట్టు sarees అన్నీ కూడా ఒకటి రెండు సార్లకి మొత్తం నలిగిపోతున్నాయి, అండ్ ఆ క్వాలిటీ అనేది మిస్ అవుతుంది మాకు అని చెప్పేసి ఎలా అని. సో ఫైనలీ అండి మీ అందరి కోసం తీసుకొచ్చేసానండి. సో రోలింగ్ మిషన్ గురించి, Jaran's rolling and tailoring machine అండి. సో సాయినగర్లో అయితే కొత్తగా స్టార్ట్ చేశారు వీళ్ళైతే. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మిషన్ ద్వారా మీకు సో నీట్గా క్వాలిటీగా అండ్ మీ పాత sarees కొత్త sarees గా ఎంత తల తల మెరిసేలాగా చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం, ఈ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది అండ్ ఎలాంటి sarees రోలింగ్ చేయించుకోగలము, సో రోలింగ్ కాస్ట్ ఎంత ఉంది and by the by online ఉంటుందా ఏంటి అనేది ఇవాళ వీడియోలో మనము క్లియర్ గా తెలుసుకుందామండి. సో లొకేషన్ చూసుకుంటే నేను ప్రజెంట్ అయితే సాయినగర్లో అయితే ఉన్నాను. సెకండ్ క్లాస్ అనమాట. ఇది చిన్నారి హాస్పిటల్ అండి. చిన్నారి హాస్పిటల్ ఆ చెట్టు కనిపిస్తుంది కదా, అదంతా చిన్నారి హాస్పిటల్, మన హరిప్రసాద్ హాస్పిటల్. సో ముందుకు రాగానే విజయ హాస్పిటల్ వస్తుంది. ఈ హాస్పిటల్కి ఎదురుగా అనమాట మనకు ఇలా చూడండి Jaran's saree rolling and tailoring అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అయితే ఉన్నాను. మిషన్ కొత్తగా స్టార్ట్ చేశారనమాట, రోలింగ్ మిషన్. లోపలికి వెళ్ళి ఆ మిషన్ ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం రండి. లోపలికి వెళ్ళి వెళ్తున్నాము. స్టార్టింగ్ మనకి ఇక్కడ టైలరింగ్ అనమాట. టైలరింగ్ కూడా చేస్తారండి ఇక్కడ. సో టైలరింగ్ పెట్టారు. మిషన్ అయితే మనకు లోపల అయితే ఉంటుంది, రండి చూద్దాం. సో వర్క్ జరుగుతుంది sarees అన్ని కూడా. రండి ఒకసారి మిషన్. సో గైస్, ఈ మిషన్ ద్వారా మీరు ఒక 1 నిమిషం లోపే శారీ అనేది రోలింగ్ అయిపోతుంది అనమాట. నేను మొదట్లో చెప్పినట్లే మన పాత sarees లేకపోతే కొంచెం షైన్ అవుట్ అయినట్టు కానివ్వండి, కొన్ని మరకలు పడి ఉంటాయి మనకు కొన్ని sarees లో. ఆ మరకలు పోగొట్టుకునేసి పాలిషింగ్ చేయించుకొని న్యూ శారీ లుక్ అయితే తీసుకురావచ్చు ఈ మిషన్ ద్వారా మనం అయితే. సో ఇప్పుడైతే ఇక్కడ చూడండి, బ్రదర్ అయితే ఇక్కడ స్వామి చేస్తున్నారు ఇక్కడ మొత్తం అంతా రోలింగ్. సో ఏ శారీ అయినా చేయించుకోవచ్చు. పట్టు sarees దగ్గర నుంచి సిల్క్ sarees దగ్గర నుంచి Banarasi sarees, fancy sarees, even though cotton sarees వరకు కూడా ఎవ్రీథింగ్ మనం ఇక్కడ రోలింగ్ అనేది చేయించుకోవచ్చు అనమాట. సో రోల్ చేసిన తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, అసలు స్టిఫ్గా చాలా కొత్త శారీ లాగా మినమినలాడిపోతుంది శారీ అయితే కన్నా. సో ఆల్రెడీ ఇక్కడ మేము కొన్ని చేయించాం అనమాట. ఇందాక నాకు వీళ్ళు డెమో చూపించినప్పుడు ఇలా చూడండి ఒకసారి, ఇందాక నాకు డెమో చూపించారనమాట. సో ఇది రోల్ చేశారు, ఎంత స్టిఫ్గా ఎంత చక్కగా వచ్చింది చూడొచ్చు మీరు. జరీ కానీ ఎక్కడ కూడా మనకు డ్యామేజ్ లేకోకుండా నీట్గా చాలా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట రోలింగ్. అండ్ పాలిషింగ్ కూడా వీళ్ళే చేయిస్తారు. రోల్ అయిన తర్వాత మనకి ఈ విధంగా నీట్గా ప్యాక్ చేసేసి కస్టమర్కి అనేది ఇవ్వడం జరుగుతుందండి ఈ విధంగా అయితే. సో పాలిషింగ్ రోలింగ్ అనేది అటు వన్ ప్లేస్లోనే ఇవ్వడం జరుగుతుంది. పాలిషింగ్ అంటే నథింగ్ బట్ అండి, వాష్ చేసిన తర్వాత ఏమైనా స్ట్రైన్స్ ఉన్న స్ట్రైన్స్ రిమూవ్ చేసేసి, అతను స్టార్చ్ అవసరం స్టార్చ్ పెట్టేసి, ఇంకొన్ని కొన్ని కలర్స్ ఉంటాయన్నమాట. ఈ కలర్స్ ద్వారా మనకు ఓల్డ్ sarees అన్ని న్యూ sarees కి చేంజ్ అవ్వడానికి చాలా మంచిగా ఉంటుంది. సో ఇలా చేసిన తర్వాత ఆఫ్టర్ that last మనకు రోలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు సర్వీసెస్ అన్ని కూడా మనకు ఒకే చోట జరుగుతున్నాయండి Jaran's saree rolling దగ్గర అయితే. సో చూడండి, బై the by మన శారీ మాటల్లో నేను మాట్లాడుతున్న లోపు శారీ రోలింగ్ కూడా అయిపోయింది. ఇలా చూడండి, రోలింగ్ అయిన తర్వాత బయట వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది అనమాట ఎంత డిఫరెన్స్ ఉందని చెప్పేసి. నిజంగానే చాలా బాగా వచ్చింది శారీ అనేది. చూపిస్తాం ఒకసారి. అయిపోయిందా స్వామి ఇప్పుడు?
ఇది నార్మల్ బేసిక్ ఫ్యాన్సీ శారీ కదా, ఇది కొంచెం ఫ్యాన్సీ శారీ, కొంచెం జరీ బార్డర్ అయితే ఉందన్నమాట. పట్టు శారీసే కాదు, మనం ఇలా ఫ్యాన్సీ శారీస్ కూడా రోలింగ్ అనేది చేయించేసుకోవచ్చు. ఇంట్లో మనం ఎంత మెయింటైన్ చేసుకుని ఎంత ఐరన్ చేసుకున్నా కూడా ఈ టైప్ ఆఫ్ ఫినిషింగ్ అయితే రాదు. ఒకసారి మనం కట్టిన తర్వాత ఖచ్చితంగా శారీ అనేది నలుగుతుంది. That pure శారీస్కి వచ్చేటప్పటికి ఏమంటే ప్యూర్ శారీ అనేది ఇంకా ఎక్కువ నలుగుతుంది అనమాట శారీ వచ్చేటప్పటికి. ఈ రోలింగ్ మిషన్ ద్వారా మనము నీట్గా శారీ అనేది తీసుకోవచ్చండి. సో రోలింగ్ కంప్లీట్ అయిపోయిందండి. రోలింగ్ అయిన తర్వాత శారీ ఇలా వచ్చేస్తుంది చూడండి. అసలు కొత్త శారీ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఎలా వస్తుందో అలాంటి ఫీల్తో వస్తుంది శారీ ఇది. చూడండి ఒకసారి, చూడండి స్టిఫ్గా నీట్గా ఎంత బాగా వచ్చింది అనేది రోలింగ్ చూడొచ్చు మీరు. నీట్గా ఐరన్ వచ్చేస్తుంది చక్కగా. చూడండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో శారీ అంతా కూడా. సో ఇదైతే శారీ రోలింగ్ మిషన్ అండి. సో గైస్ ప్రైస్ వచ్చేటప్పటికి చాలా రీజనబుల్గా ఇస్తున్నారండి. స్టార్టింగ్ ఫ్రమ్ 80 రూపీస్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు రోలింగ్ అనేది. సో డిపెండింగ్ ఆన్ మీరు ఇచ్చే శారీని బట్టి, అంటే ఒక మంచి పట్టు శారీ ఇచ్చారనుకోండి 200, 250 rupees, silk sarees 150 rupees, ఇలా అయితే ప్రైజెస్ పెట్టారండి. సో పాలిషింగ్ అండ్ రోలింగ్ రెండు కలిపి చేయించుకోవాలనుకున్నట్టయితే ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది మీరు షాప్కి వెళ్ళి కనుక్కోవచ్చు ఒకసారి క్లియర్గా. And by the by Anantapur local వాళ్ళకైతే మనకు సో హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. జస్ట్ మినిమల్ ఛార్జెస్తో మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో బల్క్లో మనకు 5-6 శారీస్ అయితే ఉంటాయి, మన దగ్గర టైం ఉండదు. సో అలాంటి మీరు 5-6 శారీస్ కానీ మీరు ప్యాక్ చేసి పెడితే వీళ్ళే వచ్చి తీసుకొచ్చి అండ్ చక్కగా పాలిషింగ్ అండ్ రోలింగ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందండి. సూపర్ సూపర్ ఆపర్చునిటీ ఇదైతే మాత్రం మిస్ చేసుకోవద్దు. వీళ్ళైతే కొత్తగా స్టార్ట్ చేశారు జయరాజ్ శారీ రోలింగ్ అనేది. డెఫినెట్లీ మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అండ్ వీళ్ళ దగ్గర టైలరింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ బై the by అండి, ఈ టైప్ ఆఫ్ శారీ రోలింగ్ మిషన్స్ గురించి చాలా మంది అసలు అడుగుతున్నారు ఎక్కడ దొరుకుతుంది ఏంటి అని చెప్పేసి. మీ ద్వారా ఒకసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి మన వీడియోని అయితే, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వాళ్ళకు కూడా. సో లొకేషన్ చెప్పాను అండ్ శారీ రోలింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా చెప్పాను. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అండ్ షాప్ వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు అప్రోచ్ అవ్వచ్చండి. ఇదండి ఇవాళ మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేసేయండి. మరి కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye.